హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అక్క మీ Home Tour చేయండి అక్క అని, చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. సో అందుకే ఇంక ఈరోజు Home Tour చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఫస్ట్ Home Tour చేసే ముందు ఇది చూపిస్తాను. ఇది మా పెళ్లి కాకముందు ఆయన కొనుక్కున్నారు బండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా అలాగే యూస్ చేస్తున్నారు.
పెళ్లి కాకముందంటే ఎప్పుడు?
మ్యాక్సిమం అంటే పెళ్ళి అయ్యే పది రోజుల ముందు కొన్నారు.
మా పెళ్ళి పది రోజుల ముందు.
ఇది కొన్న టెన్ డేస్కే మ్యారేజ్ అయిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇంకా అలాగే రిపేర్లు వచ్చినా కానీ అలాగే రిపేర్ చేయిస్తూ ఇంక ఇదే యూస్ చేస్తున్నాము.
దీని మీద ముగ్గురు నలుగురు నలుగురు కూడా వెళ్ళిపోయేవాళ్ళం. జున్ను జున్నుగాడు, అదేంటి మోని, అమ్మ.
అవును, అత్తమ్మ, నేను, బా ఆయన, జున్ను. తర్వాత ఇంకా తర్వాత ఇంకా అక్కడితో ఆపాము. ఇంకా ఇప్పటి నుంచి ఆటోలో యూస్ చేస్తున్నాం ఎక్కువ, అంటే చిన్నోడు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వాటికి, ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా. ఇంకా ఇల్లు చూపిస్తాను పదండి. ఇది వచ్చేసి
చెప్పు, ఇదొచ్చి గేటు, అదొచ్చి మెయిన్ గేటు.
అంటే ఇల్లు అంటే పెద్ద ఇల్లు కాదు, త్రీ రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ది వరండా, నెక్స్ట్ది ఇది వచ్చేసి స్టార్టింగ్ అన్నమాట, వరండా లాగా వచ్చింది. ఇది ఇక్కడ ఎక్కువ మాక్సిమం మావయ్య పడుకుంటారు, కాకపోతే ఈ బెడ్ మాది కాదు, చిన్నత్తమ్మ వాళ్ళది. ఇటు నాకు చూపిస్తాను. ఈ ఫోటో వచ్చేసి ఇది అత్తమ్మ వాళ్ళ పెళ్లి ఫోటో, చూడండి అప్పుడు ఎలాగున్నారు. ఇదేమో పెద్ద అత్తమ్మ, అత్తమ్మ. అత్తమ్మ వాళ్ళు ఆ, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్న తమ్ముళ్ళు, మొత్తం ఆరుగురు అన్నమాట.
అయ్యో, ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
ఇది పెద్ద అత్తమ్మ, చిన్నత్తమ్మ, ఇదేమో అత్తమ్మ వాళ్ళ మదర్ కదా. ఉమ్, మామయ్య, అత్తమ్మ, భవానీ వదిన, ఇంక వీళ్ళెవరో అంతా నాకు తెలీదు, ఐడియా లేదు. మామయ్య, అత్తమ్మ, యా మెయిన్ ఇక్కడ నాగమణి వదిన చూడండి ఎలాగున్నారో.
మామ నాకు ఉంది.
ఇక్కడ వచ్చేసి ఆ అత్తమ్మ వాళ్ళ నాన్న, అంత కనిపించట్లేదు.
నాన్నగారు నాన్నగారు తాతయ్య. ఇది వచ్చేసి అన్నయ్య.
ఉమ్. ఆ మా బావగారు చూడండి చిన్నప్పుడు ఎలా ఉన్నారు.
ఇదిగోండి, క్లియర్గా కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుందిగా. ఇది వచ్చేసి అమ్మ, డాడీ, ఇది భవానక్క, లక్ష్మక్క పక్కన ఉంటారు.
భవానీ వదిన, లక్ష్మీ వదిన.
ఇంకొచ్చేసి నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ ఇది మా పెళ్ళైన తర్వాత దసరా అప్పుడు దిగిన ఫోటో ఇది. ఇది చూడండి అప్పుడు ఎలాగున్నాము, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాము. ఇవన్నీ ఇంకా మామూలు బొమ్మలు గిఫ్ట్ గా వచ్చినవి, ఇంకా నార్మల్ గా ఉన్నవి అన్ని. ఇంకా
దీనికి సెన్సార్ వేస్తాంలేండి.
ఇది వచ్చేసి టీవీ యూనిట్. అసలైతే టీవీ యూనిట్, కాకపోతే ఇది టీవీ కాదు, ఎందుకంటే మధ్యలో రూమ్ లో ఎక్కువ అలమరలు లేవు, ఇంకా బట్టలు సరిపోక ఇంకా అత్తమ్మ మామయ్యవి ఇక్కడ ఇలా పెట్టుకుని ఇంకా ఇలా ఉంటే బాగోదని ఒక క్లాత్ లాగా కట్టారు. అంటే ప్లేస్ ఎక్కువ లేదని మాక్సిమం ఈ రూమ్ ఎక్కువ వాడము, మధ్యలో రూమ్ లోనే ఉంటాము.
మామూలుగా ఏమైనా స్టోర్ చేసుకోవడానికి ఇంకా అలా పెట్టేసి ఇంకా అలా క్లాత్స్ అవి పెట్టేసాము. ఇక్కడ కూడా కుర్చీలు చూసారు కదా, ప్లేస్ లేదు మెయిన్ పెట్టడానికి. సో అందుకే ఇ- ఇవేమో ఎత్తుగా ఉన్నాయి కదా, ఇవి మా చిన్నోడికి వచ్చిన హాస్పిటల్ బ్యాగ్ కిట్. అవి వచ్చినాయే కానీ అసలు ఎక్కువ యూస్ కూడా చేయలేదు. ఏవో రెండు మూడు అలా యూస్ చేసాము. కొంచెం పెద్ద అయితే యూస్ చేస్తాము, ఇంకా అలా పెట్టేసాము. ఇది కృష్ణయ్య ఫ్యాన్ వేసుకోను.
ఫ్యాన్ వేసుకో.
కృష్ణయ్య కృష్ణయ్యని అత్తమ్మ మా మా ఆయన అత్తమ్మకి టెన్ ఇయర్స్ బ్యాక్ కృష్ణాష్టమి రోజు గిఫ్ట్ గా ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అలాగే దాచుకున్నారు. చూడండి చాలా బాగుంది కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాలో కూడా చాలా ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేశారు, కృష్ణుని ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. ఎక్కడ చిన్ను? లేపాక్షి, లే విజయవాడ లేపాక్షి దగ్గర తీసుకున్నారు.
లేపాక్షి విజయవాడ.
ఇది వచ్చేసి మా బుజ్జి వినాయకుడు. ఇది
సుబ్బారావు ఆంటీ గారు తెచ్చారు, మీకు మళ్ళీ అబ్బాయి పుట్టాలి అని చెప్పేసి.
ఆ అవును, అలాగే బుజ్జి వినాయకుడే పుట్టాడు. ఇది వచ్చేసి మా బావ, ఆయన బావగారు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫ్రేము. కవిత తెలుసు కదా, మా అత్తమ్మ వాళ్ళ చెల్లి కూతురు. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు కదా, సో అందుకే వివరించి చెప్తున్నా. ఆ రాఖీ పండక్కి గిఫ్ట్ గా ఇచ్చింది. ఇదేమో పుష్కరాలప్పుడు అత్తమ్మ వాళ్ళు సెల్ఫీ దిగింది, ఇంకా అలా ఫ్రేమ్ లా చేసుకున్నారు. మావి ఎక్కువ ఉండవు, ఎందుకంటే మేము అసలు అంటే దిగాం కానీ ఫోటోలు ఇప్పుడు దాకా ఫ్రేమ్ కట్టించుకోలేదు. ప్లేస్ ఉంటే కొంచెం బాగుంటది పెట్టుకోవడానికి అని చెప్పి ఇంక ఫ్రేమ్ కట్టించుకోవాలి. ఫ్యూచర్ లో ఫ్యామిలీ మొత్తం దిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ రూమ్ లోకి వచ్చేద్దాం రండి.
ఏమైంది? ఇటు ఇటు ఇక్కడ చూడండి బిజీగా
ఏమైంది?
ఉంది ఉంది అది చూపించా.
ఆ చూపిస్తాను నేను.
ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడు. ఇదే మా సెల్ఫీ సెల్ఫీ అదే సారీ వీడియో స్టాండ్.
సెల్ఫీ స్టాండ్, సెల్ఫీ కాదు వీడియో స్టాండ్ మొన్నే కొన్నారు. ఇది రివ్యూ కూడా చెప్తాం ఎలా ఉందో. ఏంటి వీడికి కావాలంట.
Okay next.
Next ఇది వచ్చేయండి. ఇది మెయిన్ రూమ్. ఎక్కువ మ్యాక్సిమం ఇక్కడే ఉంటాము, ఎందుకంటే రేకుల షెడ్ కదా, ఈ వేడికి తట్టుకోలేక ఇంకా ఏసీ ఈ రూమ్ లోనే ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ రోజు పని చేయట్లేదు ఏసీ, అందుకే డోర్లు అన్ని ఓపెన్ చేసి ఉంచాం. లేదంటే డోర్లు వేసుకుని ఎప్పుడు ఇదే రూమ్ లో ఉంటాము.
కాదు, అందరికీ ఏసీ సమ్మర్ లో యూజ్ అయిద్ది, మాకు మాత్రం సమ్మర్ లో తప్ప మిగతా రోజుల్లో యూజ్ అయిద్ది. మాకు సమ్మర్ లో పనిచేయదు,
ఒక చలికాలమే బాగుంటుంది కానీ మిగిలిన ఆ అప్పుడే you use అయ్యే టైంలోనే అది కరెక్ట్ గా హ్యాండ్ ఇస్తుంది అనమాట.
కాలంలో పనిచేయదు.
సరే ఎలాగో వీడియో చేద్దామని చెప్పి ఇంకా అలా కూర్చున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అన్ని ఏంటి చూపి మా పిల్లలు పాల డబ్బా అది టానిక్స్ పౌడర్ డబ్బాలు అన్ని ఇంక ఇక్కడ పెట్టుకున్నాము.
ఈ మూడు ఏమో అడల్ట్ ప్రాపర్టీస్, మిగతావన్నీ పిల్లలవే.
ఆ పిల్లలు ఇక్కడ మేము చిన్నోడిని ఎక్కువ చివరికి పడుకోబెడతాము, ఎందుకంటే ఇటు చివర మధ్యలో కాకుండా దోమలు కూడా ఎక్కువ ఉండవు కాబట్టి ఆ మూల పడుకు పడుకుంటాడు. ఇక్కడేమో జున్ను బాబు, ఇక్కడ ఆయన, అటువైపు నేను పడుకుంటాను. ఇంకా మెయిన్ మా ఛార్జింగ్ యూనిట్ చూపిస్తాను ఎంత అందంగా ఉంటుందో.
చూడండి హ్యాండ్ బ్యాగ్ పెట్టాము. ఇది కూడా మా ఆయన ఐడియానే. ఫస్ట్ అయితే ఏవో క్లాత్లు కుట్టి చేసి చేశారు, కాకపోతే ఆ బరువుకి అవి ఉండక పడిపోయినాయి అనమాట. ఇంకా యూజ్ చేయని హ్యాండ్ బ్యాగ్ ఉంటే ఇంకా హ్యాండ్ బ్యాగ్ అలా పెట్టి పెట్టేసాము.
ఆడు మెల్ల వేసుకున్నాడు చూడు.
అంతే ఈ రూమ్ అయితే ఇంతే. ఇక్కడ వచ్చి
చూసుకో, మీరు చూసుకోండి. చెప్పు.
లైట్ లైట్ మెల్ల వేసుకున్నాడు చూడు.
ఆ బ్లాక్ క్లాత్ ఎందుకంటే అక్కడ స్విచ్ బోర్డు ఉందన్నమాట. మా జున్ను బాబు పద్దాక స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేస్తా ఉంటాడు. సో అందుకే అసలు బావగారు వాళ్ళది బుడ్డదాని బర్త్డే అప్పుడు రెండు కొన్నారు. ఇంకా వాళ్ళ దగ్గర ఒకటి కబ్జా చేసి ఒక ఫోర్ ఫోర్ డేస్ వాడాము మేము. మేము యూజ్ చేస్తాం వీడియోలకి అని చెప్పి తీసుకున్నాం, కానీ ఎక్కువ యూజ్ చేయలే. ఇంకా వాడికి అలా యూజ్ అవుతుంది స్విచ్లు అవి నొక్కకుండా. ఈ కట్ట ఇటు సైడ్ లోపల బీరువా ఉంది, ఇంకా కర్టెన్స్ అవి పెట్టేసాము. అలమరలో బట్టలు అవి ఉన్నాయని చెప్పి వాడు పద్దాక లాగేస్తున్నారు. సో అందుకే
ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ లో అదేంటి పైన మోడీ డ్రెస్, ఇక్కడ నా డ్రెస్ ఉండేది. ఆ పైన ఏమో ఏమైనా థింగ్స్ బొమ్మలు అట్లాంటివి పెడతారు, కిందేమో ఏమైనా పార్సిల్ వస్తే అవన్నీ అక్కడ పెట్టుకుంటారు, డైపర్లు అవన్నీ. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి అది మోనీ అల్మార్ అయిపోయింది, ఇదేమో జున్నుగాడి అల్మార్ అయిపోయింది. నా అల్మార్లు
జున్నుది నీది రెండు మిక్సింగ్ అన్నమాట.
ఇంకా నా అల్మార్ అని చెప్పుకోవడం వేస్ట్. ఏమైనా నా బట్టలు కావాలంటే ఇంకా తవ్వుకోవాలి అందులో. ఇంకా ఇది వచ్చేసి
ఇది వచ్చేసి వంటగది. వంటగదిలోనే చిన్నగా దేవుడి గది ఇచ్చారు. పైన ఏమైనా థింగ్స్ పెట్టుకోవడానికి కింద పెట్టేసుకుని ఇక్కడ దేవుడివి అన్ని ఇక్కడ పెట్టుకుంటాము. ఇంక ఇది వచ్చి చూ ఆ మా ఫ్రిడ్జ్ ఇదే.
ఇంకా అదే మా ఫ్రిడ్జ్.
ఆ డోర్ కూడా సరే క్లోజ్ చేసాను.
చూపి లైఫ్ లో లోపల ఐటమ్స్ చూపి.
లోపల ఐటమ్స్ ఏముంటాయి అందరి ఇళ్ళల్లో కామన్ గా ఉండేవే.
ఇవి అదేంటి ఏమంటారు, అంగన్వాడీ గుడ్లు అండి. ఇంకా నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ వంటగది అయితే ఫ్రీగా బా బానే ఉంటుంది. మెయిన్ పెద్ద పెద్దవి అయితే పైన పెట్టేశారు అత్తమ్మ, అవి ఎక్కువ యూజ్ చేయం కదా. ఇంకా మాక్సిమం మన డైలీ యూస్ కి వచ్చే మాత్రం ఇంక ఇక్కడ ఇలా సర్దుకున్నాము.
డాడీ
ఎక్కువ నేను రాననుకోండి, అత్తమ్మే యూజ్ చేస్తారు. పిల్లలకి ఏమైనా సంబంధించినవి అయితే వచ్చి అలాగ పాలు కాసుకోవడం కానీ వాటర్ కాయడం అలా చేస్తాను. మాక్సిమం అత్తమ్మే యూజ్ చేస్తారు. ఇంకంతే. ఇటువైపు వచ్చేసి వాటర్. ఇక్కడ వాటర్ ఏంటంటే ఫిల్టర్ వాటరే అయినా కానీ బాగో అనమాట. సో అందుకే మేము మినరల్ వాటర్ యూజ్ చేస్తాము. ఇంకా బిందులో మాత్రం ఇక్కడ మామూలు డైలీ అన్నదే బియ్యం కడుక్కోవడానికి కానీ ఏమన్నా యూజ్ చేసుకోవడానికి మోటార్ పంప్ వస్తుంది. ఇంకా పంపు నీళ్ళే ఇందులో పట్టి యూజ్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ బయట చూపిస్తాను రండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. బట్టలు ఉతుక్కోవడం కానీ అంట్లు అలా తోముకోవచ్చు, ఫ్రీగానే ఉంటుంది. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసుకుంటాము. మా మొక్కలు చాలా ఉండాలి. టమాటా ఇంకేమేమి వేసామే,
ఇక టమాటా ఉంది కానీ లేవు.
ఆ టమాటాలు మొన్న మొన్నటి వరకు కూడా కాసాయి అనమాట, తీసేసారు అనుకుంటా. లేదు తులసమ్మ చూసారా, భలే బాగుంది కదా.
ఇంక ఇది డిసెంబర్ పూలు మొన్నటిదాకా కూడా బాగా కాసాయి, ఇంకా
ఇంకా డిసెంబర్ అయిపోయినా కానీ వస్తున్నాయి.
వస్తున్నాయి. పూత అయిపోయింది, ఇంకా మళ్ళీ కొత్తవి కొంచెం కొట్టేస్తే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవుతాయి. కాకపోతే ఫ్లవర్స్ అనేవి ఒక టూ త్రీ మంత్స్ వరకే వస్తాయి అంతే. పువ్వు అది చెట్టు మాత్రం బాగానే ఉంటుంది కానీ ఎదుగుతూ ఫ్లవర్స్ మాత్రం అప్పుడప్పుడే వస్తాయి. ఇది ఎప్పుడో వేశారు, ఏం చెట్టు మరి ఏమి రావట్లా.
ఏ ముద్ద బండిలో ఏదో అన్నారు.
మళ్ళీ ఆ మల్లె పువ్వుది సంథింగ్ ఏదో ఉంది. ఇంకా అటు వచ్చేసి టూ వాష్రూమ్స్ అన్నమాట. ఇది మేము యూజ్ చేస్తాం, ఇటేమో వదిన వాళ్ళు ఉంటారు ఇటువైపు, ఇంకా వదిన వాళ్ళు అటు యూజ్ చేస్తారు. సో ఇదే అండి మా చిన్ని Home Tour. అందరూ మ్యాక్సిమం ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఇంకా వీడియో అయితే చేసాము.
అంతా అదేంటి మోని డ్రెస్ అదేంటి ఏమంటారు కలెక్షన్ అడిగారు కదా.
ఆ నా డ్రెస్ కలెక్షన్ కూడా అడిగారు, సారీ మర్చిపోయి, అది సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అండ్ ఫీడింగ్ వి ఎక్కడ తీసుకున్నారని చెప్పి కూడా అడిగారు, అది కూడా సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. Until then stay tuned guys. Hope మా ఇల్లు, మా బుడ్డి ఇల్లు నచ్చిందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎలా అందరి ఇళ్ళల్లో ఎలా ఉంటుందో అలాగే చూపిద్దామని ఏది సర్దలేదనమాట, ఎలా ఉందో అలాగే చూపించాను. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, లేదా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. Thank you all for watching. Bye bye. చెప్పు జున్ను. చూడండి బుగ్గలు కందిపోయి ఏసీలో లేక ఎలాగైపోయాడు.
వేడిగా ఎర్ర కందిపోయాయి. ఓకే అయితే బాయ్ చెప్పు.
Bye bye, take care all. ఇంటికి.